హాయ్ అండి అందరికీ, అందరు ఎట్లున్నారు? నేనైతే బాగున్నా. ఈ వీడియోలో అయితే మనము హాఫ్ హ్యాండ్స్కి రెండు పాయింట్స్ అయితే చెప్తానండి. ఒకటి హాఫ్ హ్యాండ్స్కి పఫ్ ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. అట్లాగే మనము హ్యాండ్స్ కుట్టేటప్పుడు ఒక్కొక్క క్లాత్ అనేది సరిపోదు కదా, చంకకు మనకి అతుకు అనేది అయితే పడుతుంది కొన్నింటికి. ఆ అతుకు అనేది మనము జాయింట్ అనేది చేసేటప్పుడు ఖర్చు అనేది కనబడకుండా అనేది మనం ఏ విధంగా కుట్టుకోవాలో ఈ వీడియోని అయితే క్లియర్గా చూపిస్తానండి నేను. మనం జాయింట్ చేసినప్పుడు ఖర్చు అనేది కనబడదు అన్నట్టు లోపలికి వెళ్ళిపోయే విధంగా ఏ విధంగా కుట్టుకోవాలో అయితే నేను క్లియర్గా చూపిస్తానండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పాత వాళ్ళైతే ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ మీ కామెంట్ ద్వారా ఇంకా కొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుందండి. ఈ విధంగా నేను ఫస్ట్ మనమైతే బ్లౌజ్ని ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఫస్ట్ చుట్టూ ఒక దొడ్డు కుట్టు అంటే లూజు కుట్టు అనేది అయితే వేసుకోవాలండి. లూజు కుట్టు అనేది వేసుకున్న తర్వాత మనము ఈ ఎక్స్ట్రా ఖర్చులు అనేవి, ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంది కదా, ఈ క్లాత్ అనేది అయితే కట్ చేసుకోవాలి. కట్ చేయడం వల్ల బ్లౌజ్ హ్యాండ్ అనేది నీట్గా కనిపిస్తుంది, మనకు కుట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం లైనింగ్ పీస్ని మెయిన్ పీస్ని రెండు పీసులు అయితే జాయింట్ కోసం అయితే క్లాత్ కట్ చేసి పెట్టుకోవాలి. నేను కట్ చేసి పెట్టుకున్నాను క్లాత్ని అయితే. ఫస్ట్ నేను వీడియోలో చూపిస్తున్నట్టు చూడండి, లైనింగ్ని లైనింగ్ సైడు, మెయిన్ పీస్ని మెయిన్ పీస్ సైడు ఈ విధంగా కిందికి ఒకటి పైన ఒకటి అయితే పెట్టుకోవాలండి. లైనింగ్ పీస్ని లైనింగ్ పీస్ సైడు, మెయిన్ పీస్ని మెయిన్ పీస్ సైడు, కిందికి ఒకటి పైకి ఒకటి నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పెట్టుకొని అయితే ఒక కుట్టు అనేది వేసుకోవాలి. కుట్టు వేసుకొని కిందికి ఇట్లా కుట్టుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని లైనింగ్ పీస్ని లైనింగ్ పీస్కి పైకి, ఈ మెయిన్ పీస్ని మెయిన్ పీస్కి కిందికి మలుచుకోవాలి. క్లాత్ అనేది ఎక్స్ట్రా క్లాత్ అనేది అయితే కరెక్ట్గా మలుచుకోవాలి కిందికి. మలుచుకున్న తర్వాత ఒక పైన కుట్టు అనగ కుట్ట అనేది ఉంటుంది కదా, ఆ అనగ కుట్ట అనేది అయితే ఒకసారి పైకి వెళ్ళి ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, ఖర్చు అనేది కనిపించకుండా ఉంటుంది ఇట్లా కుట్టుకోవడం వల్ల. ఇప్పుడు ఆ మెయిన్ పీస్ని లైనింగ్ పీస్ని మనం కింద మలుచుకున్నాం కదా, దానిపైన ఒక కుట్ట అయితే వేసుకోవాలి. సేమ్ ఇటువైపు కూడా జాయింట్ అనేది వేస్తున్నాను చూడండి. ఇటు సైడ్ లైనింగ్ కిందికి మెయిన్ పీస్ పైకి అయితే వస్తుంది. ఒక సైడ్ ఆ విధంగా, ఒక సైడ్ ఈ విధంగా వస్తుంది అన్నమాట కుట్టేటప్పుడు. సేమ్ ఈ కింద సమానంగా మలుచుకొని అయితే ఒక కిందికి కుట్ట అనేది అయితే వేసుకోవాలి ఈ విధంగా.
ఖర్చులు అనేవి ఈ విధంగా కుడితే ఏంటంటే మనకి క్లాత్ అనేది కుట్టిన క్లాత్ అనేది మనకు కనిపించదు, నీట్గా ఉంటుంది. అట్లే ఏంటంటే పోగులు కూడా ఊడిపోకుండా ఉంటుంది అన్నమాట. హ్యాండ్ మనం ఇప్పుడు బ్లౌజ్ వేసుకున్న తర్వాత కొన్ని క్లాత్లు ఏంటంటే పికిలికపోతాయి. ఇట్లా కుట్టడం వల్ల ఏంటంటే ఆ క్లాత్ అనేది పికిలకుండా ఉంటుంది అన్నమాట. చూడండి, ఇప్పుడు మనం ఇది జాయింట్ చేసుకున్నాం కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకొని నీట్గా మనం పఫ్ కోసం అయితే కుచ్చులు అనేవి పెట్టుకోవాలండి. పఫ్ కోసం కుచ్చులు ఒక 5-6 కుచ్చులు అయితే పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, నీట్గా కనిపిస్తుంది కదా, ఖర్చులు కనబడకుండా బాగా నీట్గా ఉంటుందండి. మనం పఫ్ కోసం అయితే ఫస్ట్ ముందుగా కట్ చేసేటప్పుడే ఒక 2.5, నేనైతే 2.5 ఇంచుల క్లాత్ అయితే ఎక్కువ తీసుకుంటాను పైకి. ఇంకా ఎక్కువ పఫ్ కావాలంటే 3 ఇంచులు కూడా తీసుకోవచ్చు. చూడండి, చాలా నీట్గా మంచిగా కనిపిస్తుంది ఇట్లా ఈ విధంగా కుట్టుకున్నట్లయితే. Thank you for watching.